Dear students, welcome to Nag updates. తెలంగాణలో జేఎన్టీయూ మరియు అనుబంధ కాలేజీల్లో బీటెక్ చదువుతూ ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయిన విద్యార్థులకు జేఎన్టీయూ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. చాలామంది విద్యార్థులు బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఫెయిల్ అవుతున్న విషయాన్ని గమనించి ఫస్ట్ ఇయర్ పాస్ కావడానికి కావాల్సిన అకాడమిక్ క్రెడిట్స్ను డెబ్బై ఐదు శాతానికి తగ్గించింది. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ కూడా ఈ విద్యా సంవత్సరానికి అసలు క్రెడిట్స్ వ్యవస్థనే తొలగించేశారు. అంటే ఇన్ని క్రెడిట్స్ రావాలి అనే దాన్ని తీసేశారు. క్రెడిట్స్ను తగ్గించి విద్యార్థులకు ప్రమోషన్ ఇవ్వాలని భావిస్తున్నారు. ఇంటర్మీడియట్లో దాదాపు నైంటీ పర్సెంట్ అబవ్ మార్కులు సాధించిన విద్యార్థుల్లో కూడా కొంతమంది ఇంజనీరింగ్లో చేరిన తర్వాత ఫస్ట్ ఇయర్లో ఫెయిల్ అవుతున్నారు. ఈ విషయాన్ని గమనించి జేఎన్టీయూ హైదరాబాద్ మరియు అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఫస్ట్ ఇయర్ ప్రమోషన్ ఇవ్వాలని నిర్ణయించారు. ఒకవేళ ఫస్ట్ ఇయర్ క్రెడిట్స్ను తగ్గించి ఇచ్చినా కూడా మిగిలిన సెమిస్టర్లో వారికి ఒత్తిడి పెరిగిపోతుందని చెప్పేసి ఎక్స్పర్ట్స్ అంటున్నారు. అయినప్పటికీ కూడా యూనివర్సిటీ అధికారులు మాత్రము రకరకాల నేపథ్యాల నుంచి వస్తున్న విద్యార్థులు, అంటే మనకు విలేజెస్ నుంచి, తెలుగు మీడియం నుంచి, ఈ విధంగా మనకు రకరకాల విద్యార్థులు వస్తున్నారు. వాళ్ళు కొద్దిగా ఈ కొత్త దానికి అలవాటు పడేందుకు ఒక అవకాశం ఇవ్వాలని ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా వాళ్ళు చెబుతున్నారు. ఇక ఈ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చాలామంది ఫెయిల్ కావడానికి చాలా కారణాలు ఉన్నాయి. మనకు ఇంటర్లో తెలుగు మీడియం చదివిన విద్యార్థుల్లో వాళ్ళు బీటెక్లో ఇంగ్లీష్ మీడియం చదవాలంటే కొద్దిగా ఇబ్బంది పడతారు. అదేవిధంగా గ్రామాల్లో చదువుకున్న విద్యార్థులు సిటీస్కి వెళ్ళి అక్కడ పరిస్థితులకు అలవాటు పడలేకపోతున్నారు. ఇక ఉస్మానియా జేఎన్టీయూల్లో ప్రొఫెసర్లు మనకు తక్కువగా ఉండడము, అదేవిధంగా కొత్తగా వచ్చిన cyber security, data science, A I లాంటి కోర్సులకు చెప్పగలిగే ఉపాధ్యాయులు లేదా ప్రొఫెసర్లు దొరక్కపోవడము, దీనివలన మనకు చాలామంది విద్యార్థులు ఫెయిల్ అవుతున్నారు. అదేవిధంగా మనకు కొంతమంది విద్యార్థులు ఇంటర్ వరకు బాగా కష్టపడి చదువుతారు. ఒక్కసారి మనకు బీటెక్ సీట్ వస్తూనే రిలాక్స్ అయిపోతున్నారు. దీనివలననే మనకు ఐఐటీలు, ఎన్ఐటీల్లో కూడా ఫస్ట్ ఇయర్లో ఫెయిల్ అయ్యే విద్యార్థుల సంఖ్య పెరుగుతోంది. అంటే మనకు బీటెక్లో చేరుతూనే అంతా అయిపోయింది, ఇక మేము సెటిల్డ్ అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. ఆ లోపలే మనకు సెమిస్టర్ పరీక్షలు వచ్చేస్తాయి. సరిగ్గా ప్రిపేర్ కాకపోవడం వలన ఫెయిల్ అయిపోతున్నారు. తర్వాత ఒకవేళ చదువుదామనుకున్నా కూడా సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేక విద్యార్థులు సరిగ్గా చదవలేకపోతున్నారు. కాబట్టి విద్యార్థులు దీని మీద దృష్టి పెడితే మంచిది. చేరినప్పటి నుంచి చక్కగా పాఠాలు వింటూ, ఎప్పుడు చెప్పిన పాఠాలు అప్పుడు చూసుకుంటూ ఉంటే ఈ పరిస్థితి అనేది రాదు. అదేవిధంగా మనకు డిటెన్షన్ విధానంలో విద్యార్థులు ఆత్మన్యూనత భావం కలుగుతోందని, క్రెడిట్స్ తగ్గింపు కేవలము ఈ సంవత్సరానికి మాత్రమే పరిమితము అనే విషయాన్ని గుర్తించాలని కెరీర్ కౌన్సిలర్ చెబుతున్నారు. పాఠాలు అర్థం కావడం లేదని, ఫెయిల్ అవుతున్నారని, రెండో సంవత్సరం ప్రమోషన్ కోసం క్రెడిట్స్ను తగ్గించడం సరికాదని, దీనికంటే బోధనా ప్రమాణాలు పెంచాలని ఉస్మానియా మాజీ ఛాన్సలర్ గారు చెబుతున్నారు. సో ఏదైతేనేమి మనకు విద్యార్థులు కూడా చక్కగా చదువుకొని పాస్ కావాల్సింది, అంతేగాని ఈ విధంగా సరిగ్గా చదవక ఫెయిల్ అయ్యి డిప్రెషన్కి గురయ్యి రకరకాలుగా ఇబ్బంది పడ్డం అనేది మంచిది కాదు. సో చక్కగా చదువుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.